రాష్ట్ర ప్రభుత్వం నూతన రేషన్ కార్డులకు దరఖాస్తుల స్వీకరణకు చర్యలు చేపట్టింది. కార్డులలో పేరు, ఫోటోలు, చిరునామా, పుట్టిన తేదీ, వయసు మార్పు చేసుకోవటానికి అనుగుణంగా చర్యలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త బియ్యం కార్డుల జారీకి పచ్చజెండా ఊపింది. దరఖాస్తుల స్వీకరణకు శ్రీకారం చుట్టింది. దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కాగానే మార్పులు, చేర్పులు చేసుకోవటానికి అవకాశం కల్పించింది. రాష్ట్రంలో ఇప్పటికే బియ్యం కార్డులున్న వారందరికీ జూన్లో క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కార్డులను అందిస్తారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో బియ్యం కార్డులకు సంబంధించిన సేవలు అందుబాటులో ఉంచారు. వాట్సాప్ ద్వారా కూడా ఈ సేవలు అందుబాటులోకి తెస్తున్నారు. అదేవిధంగా ఒంటరి మహిళలు, ఆశ్రమాల్లో ఉండేవారికి కూడా బియ్యం కార్డులు ఇవ్వనున్నారు. ఒంటరి మహిళల నుంచి విడాకుల ధృవపత్రం అవసరం లేదని పేర్కొన్నారు. ఒంటరి మహిళగా ఉంటే కార్డు ఇవ్వనున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు బియ్యం కార్డులు ఇచ్చే అవకాశాన్ని ప్రభుత్వం ఆలోచిస్తున్నది. కొత్త రేషన్ కార్డులు కుటుంబ సభ్యుల విభజన, కొత్త సభ్యుల చేర్పు, చిరునామా మార్పు, చనిపోయిన వారి పేర్ల తొలగింపు, బియ్యం కార్డును స్వచ్ఛందంగా వదులుకోవటం వంటి మార్పు చేర్పులకు అవకాశం కల్పించారు. ఇప్పుడు బియ్యం కార్డు స్థానంలో ప్రభుత్వం కొత్తగా క్యూఆర్ కోడ్ ఉన్న స్మార్ట్ కార్డులు అందిస్తున్నారు. కార్డుపై ఉండే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చిరునామాలు మార్చుకోవచ్చు. నూతన రేషన్ కార్డులో పుట్టిన తేదీ, వయసు, బంధుత్వం, శాశ్వత చిరునామా, one nine six seven toll free number ముద్రించనున్నారు. YCP ప్రభుత్వ పాలనలో నూతన కార్డుల జారీ చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు.
రైస్ కార్డ్ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. దాని అర్థం ఏంటంటే కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక కుటుంబంలో స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డు కూడా పర్మిట్ చేస్తున్నాం. అదనంగా కుటుంబ సభ్యులు చేరినప్పుడు మెంబర్ ఎడిషన్, కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యం అడ్రస్ మార్పు కూడా రేపు రేపటి నుంచి అవకాశం కల్పిస్తున్నాం. అదేవిధంగా మరణాలు జరిగిన చోట మెంబర్ డెలీషన్ కూడా కుటుంబ సభ్యుల పేర్లు తొలగించే విధంగా అవకాశం కల్పించాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.